ఏపీలో T D P versus Y C P dialogue war నడుస్తోంది. తాజాగా వైసీపీ ముఖ్య నేత సజ్జల రామకృష్ణారెడ్డి టీడీపీకి వార్నింగ్ ఇచ్చారు. పులి పంజా ఎట్టా ఉంటుందో భవిష్యత్తులో చూపిస్తామని వ్యాఖ్యానించారు. సజ్జల వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. నందిగం సురేష్ పై అక్రమ కేసులు పెట్టారని Y C P state coordinator Sajjala Ramakrishna Reddy ఆరోపించారు. ఆధారాలు లేకుండా కేసులు పెట్టారన్న సజ్జల కోర్టుల్లో ఉన్న లొసుగులను ఉపయోగించి వైసీపీ నేతలను జైల్లో ఉంచుతున్నారని వ్యాఖ్యానించారు. జైలులో మాజీ ఎంపీకి కనీస సదుపాయాలు కల్పించలేదని, వైసీపీని లేకుండా చేయాలని చూస్తున్నారని వ్యాఖ్యానించారు. మంగళవారం గుంటూరు జైలులో నందిగం సురేష్ను పరామర్శించిన తర్వాత సజ్జల మీడియాతో మాట్లాడారు. వేధించడం అంటే ఎలా ఉండాలో మాకు నేర్పుతున్నారు. మీకన్నా బలంగా కొట్టగలిగే శక్తి వైఎస్ఆర్సీపీకి ఉంది. మాజీ ఎంపీ నందిగం సురేష్ అక్రమ కేసుల్లో అరెస్ట్ అయి నాలుగు నెలలు అవుతోంది. ఆధారాలు లేకుండా సురేష్ పై కేసులు పెట్టారు. ఈ రోజు టీడీపీ వ్యవహరించినట్లు మేము వ్యవహరించి ఉంటే ఈ కేసులు అప్పుడే తీసుకునేవాళ్ళం. మా పాలనలో చట్టం తన పని తాను చేసుకుని వెళ్ళింది అని సజ్జల వ్యాఖ్యానించారు. కోర్టుల్లో ఉన్న లొసుగులను ఉపయోగించి జైల్లో ఉంచుతున్నారు. కనీసం వాటర్ బాటిల్ కూడా అనుమతించడం లేదు. నేరుగా సీఎం కొడుకే ఫోన్ చేసి సురేష్ను ఎలా ఉంచాలి అనేది చెబుతున్నారు. ఇవన్నీ కూడా మౌనంగానే భరిస్తున్నాం. వైసీపీ నేతలపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన మహిళలను అరెస్ట్ చేస్తున్నారు అని సజ్జల ఫైర్ అయ్యారు. గతంలో ముప్పై ఏళ్ల కిందట నక్సలైట్లను అరెస్ట్ చేసినట్లు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టిన వారిని అరెస్ట్ చేస్తున్నారు. వేధించడం అంటే ఎలా ఉండాలో మాకు నేర్పుతున్నారు. ప్రజలు ఇచ్చిన అధికారం ప్రజల కోసమే ఉపయోగించాలి. కూటమి ప్రభుత్వం కక్ష తీర్చుకోవడంలో కొత్త కొత్త పద్ధతులు ఉపయోగిస్తోంది. గుంట నక్కల్లా వ్యవహరించడం వైసీపీకి తెలియదు. మీకంటే బలంగా కొట్టగలిగే శక్తి వైఎస్ఆర్సీపీకి ఉంది అని రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. నాలుగేళ్లలో మేము అధికారంలోకి వస్తే మా వాళ్ళు చెప్పినా కూడా వినే పరిస్థితి ఉండదు. ఇది అభిమానంతో ఆవిర్భవించిన పార్టీ. జగన్ అభిమానులే కార్యకర్తలు, నాయకులుగా ఉన్న పార్టీ. మీలాగా గుంటనక్కల్లా కాదు, పులి పంజా ఎట్టా ఉంటుందో అట్టా దెబ్బ కొడతామని సజ్జల రామకృష్ణారెడ్డి వార్నింగ్ ఇచ్చారు. సజ్జల చేసిన కామెంట్స్ ఇప్పుడు ఏపీలో చర్చనీయాంశంగా మారాయి.